हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर।
శ్రీరామ్ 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 జై శ్రీరామ్.
రామావతారం అప్పుడు ఒక్కసారి చూశాననుకుంటా ఆయన్ని. అదే వానరాకృతి. ఆయన తేజస్సు ఎలా ప్రకాశిస్తోందో
జై శ్రీరామ్.
ఆశ్చర్యంగా ఉందే. ఇంతకాలం గడిచిన తర్వాత కూడా ఆయన్ని చూస్తుంటే ఇప్పుడే యవ్వనంలోకి వచ్చినట్టున్నారు.
జై శ్రీరామ్.
ఓ వానర శ్రేష్ఠ, నేను వినతాపుత్రుడు గరుడుడను, లోక ప్రకాశకుడైన సూర్యభగవానుడి సారథిని. అరుణుడు నా అగ్రజుడు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी।
జై శ్రీరామ్. రామనామానికి విఘ్నాన్ని కలిగించావు. ఎవరు నువ్వు?
నేను కశ్యపుని పుత్రుడను, గరుడుణ్ణి.
वज्र और ध्वजा विराजय, कांधे मूंज जनेऊ साजय। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। जय।
శ్రీరామ, క్షమించండి. పక్షిరాజా, చెప్పండి వైనతేయ, మా వల్ల మీకు ఇబ్బంది కలగలేదు కదా?
నేను జగత్పతి భారాన్ని మోస్తాను. నన్ను ఇబ్బంది పెట్టగలిగే శక్తి ఈ బ్రహ్మాండంలోనే లేదు.
నిస్సందేహంగా మీ శక్తి గురించి ఎవరికి తెలియదు చెప్పండి? మీరు భగవానులకి ప్రియభక్తులు కదా. మీ మీద స్వామి విశేష కృప ఉంటుంది. మీ పునః దర్శనం మా మనసుకి ప్రశాంతత కలిగించింది. రండి, కాసేపు రామనామ సంకీర్తన చేసుకుందాం. శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ శ్రీరామ రామ శ్రీరామ రామ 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 రఘునందన.
ఇప్పుడు సంకీర్తన చేసే సమయం లేదు. శ్రీకృష్ణ భగవానుడు మిమ్మల్ని వెంటనే తీసుకురమ్మని నాకు ఆదేశాన్నిచ్చారు.
ఎవరు ఆదేశించారు?
ద్వారకాధీశుడు, యదుకుల భూషణుడు మా స్వామి శ్రీకృష్ణుల వారు.
మాకు ఆయనతో ఏం పని?
ఏం పనా? నేను మాట్లాడుతున్నది మహానుభావుడైన శ్రీకృష్ణ ప్రభువుల గురించి.
క్షమించండి, మేము మా ప్రభువులైన శ్రీరాముల వారి దాసుడను. ఆ ప్రభువు తప్ప మాకు మరే ప్రభువూ తెలియదు.
ఓ వానరా, మీరు చిరంజీవైతే కావచ్చు, కానీ మీరు ఇప్పటికీ వానరమే కదా. నా మాట విని మీరు నాతో వస్తే సరే,
లేదంటే
మిమ్మల్ని కట్టేసి తీసుకువెళ్ళడానికి నాకు ఎక్కువ సమయం పట్టదు అని హెచ్చరిస్తున్నాను. వస్తారా రారా?
జరుగునది జరిపించునది రామభద్రుండు కాదా?
ఇక మాటలు చాలు. గరుడ పాశాలను ప్రయోగించడం తప్ప వేరే మార్గం లేదు.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్.
ఆజ్ఞని తిరస్కరించారా? నాథా, మీరు తన గురించి అంతలా మురిసిపోయారు మరి? మీ భక్త శిరోమణి చాలా అహంకారంలో ఉన్నాడు.
తప్పిదం మాదే దేవి. నీవు హనుమచెంతకేగి శ్రీరాముడు స్మరిస్తున్నాడని విన్నవించు.
స్వామి, స్వామి, ఆయన చాలా ఘటికుడు స్వామి.
నిశ్చింతగా వెళ్ళు పక్షిరాజా. రామనామం వినగానే పరిగెత్తుకుంటూ వస్తాడు. ఒకవేళ రాకపోతే నీవు ఈ మారు హనుమను బలవంతంగా తీసుకొనిరా. ఏదేమైనా నీ బలం వేగానికి ఎదురు నిలిచే ధైర్యం ఎవరికుంటుంది పక్షిరాజా?
శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరామ్.
ఓ కపివరా, రామచంద్ర ప్రభు ద్వారకలో మీకోసం ఎదురు చూస్తున్నారు.
మీరు ధన్యులు పక్షిరాజా. మా ప్రభు శ్రీరాముల వారి సందేశం తీసుకొచ్చారు. ఓ వైనతేయ, నా ప్రభువు పట్ల ఎప్పుడూ ప్రీతితో ఉండాలి. జై శ్రీరామ్.
हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। राम दूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी।
సూర్యదేవా ప్రణామము.
శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన.
శంకర సువన కేసరి నందన తేజ్ ప్రతాప్ మహాజగబందన.
విద్యావాన్ గుణీ అతి చాతుర రామ కాజ్ కరిబే కో ఆతుర.
విద్యావాన్ గుణీ అతి చాతుర్ రామ కాజ్ కరిబే కో ఆతుర్.
ప్రభు చరిత సునబే కొరసియా,
ప్రభు చరిత సునబే కొరసియా, రామ లఖన సీతా మన బసియా. सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। जय।
నాథా, భూకంపం వచ్చినట్లుంది. అంతఃపురం ఇంతలా కంపించిపోతోందేం ప్రభు?
కాని ప్రభుల మీద రుక్మిణి అక్కకి ఎలాంటి ప్రభావమూ లేదు.
ప్రాణవల్లభ, మీరు తొందరపడి ప్రళయాంకం చెయ్యడం లేదు కదా?
లేదు ప్రియతమా, ఇది భూకంపమూ కాదు, ఇది ప్రళయమూ కాదు.
మరి ఏమిటిది?
భక్త శిరోమణి ఆంజనేయుడు హనుమంతుడు విచ్చేస్తున్నాడు.
ఆగండి, దీనికి మించి అనుమతి లేదు.
ప్రణామము అస్త్ర శిరోమణి. నేను కేసరి పుత్రుడను హనుమంతుడను, రఘుకుల తిలకుడైన రామచంద్రుల వారి ఒక తుచ్చదాసుడను.
మీరు ఎవరైనా సరే ఇక్కడికి ఏ కార్యార్థమై వచ్చారు?
మమ్మల్ని మా స్వామి పిలిచారు.
తెలియక వచ్చారు. చూడండి, ఇది యదుకుల తిలకుడైన శ్రీకృష్ణుల వారి ప్రసాదము.
కావచ్చు, మా ప్రభువుల ఆదేశానుసారం వచ్చాము.
అనవసరమైన వాటిని చర్చించే సమయం మాకు లేదు. వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
స్వామి ఆజ్ఞని పరిపాలించడం తప్ప భక్తుడికి వేరే దారేముంది? మేము అవశ్యము వెళ్ళి తీరాలి.
మాకే ధిక్కారమా? మా ఉగ్రరూపం చూపించక తప్పదు.
జరుగునది జరిపించునది రామభద్రుండు కదా.
ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। राम दूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। कंचन वरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा। हाथ वज्र और ध्वजा विराजय, कांधे मूंज जनेऊ साजय। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। जय।
మహాబలి హనుమ కోసం మేమిప్పుడు రామావతారం ధరించాలి.
Shri Ram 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 Shri Ram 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 Shri Ram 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 Shri Ram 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 Shri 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 Ram.
माता रामो मत्पिता रामचन्द्रः, स्वामी रामो मत्सखा रामचन्द्रः, सर्वस्वं मे रामचन्द्रो दयालु, नर्निन्यं जाने नैव जाने न जाने। लोकाभिरामं रणरङ्गधीरं राजीवनेत्रं रघुवंशनाथं, कारुण्यरूपं करुणाकरं तं श्रीरामचन्द्रं शरणं प्रपद्ये। रामाय रामभद्राय रामचन्द्राय वेधसे रघुनाथाय नाथाय सीतायाः पतये नमः।
స్వామి సీతమ్మ గారి దర్శనం.
సీతమ్మ
నాథా, మేము నిరంతరం నీ వందనం చేస్తూ ఉంటాం. మీ చరణములనే ఎప్పుడూ ధ్యానిస్తూ ఉంటాము. కాని ఈనాడు సాక్షాత్తు మీ చరణారవిందాల దర్శనంతో, తులసీదళాల సుగంధంతో ఈ దాసుడి హృదయం తృప్తి పొందింది ప్రభు.
ఇన్ని వత్సరాల పిదప నిన్ను వీక్షించుట చేత మా హృదయం సైతం పులకించిపోతోంది హనుమా.
తమరి ఆదేశం ఏమిటి ప్రభు?
హనుమా, మమ్మల్ని ఈ విధంగా ద్వారకలో వీక్షించి నీవు ఆశ్చర్యానికి గురై ఉంటావు. ఇంకేమైనా విషయాలు నీ మనసులో సందేహాన్ని రేపితే నిస్సంకోచంగా మమ్మల్ని అడుగు.
ప్రభు, మీరు ఈ సకల చరాచర జగత్తుకి ప్రభువులు. మీరు మూడు లోకాల్లో ఉంటారు, మూడు కాలాల్లో ఉంటారు, సర్వకాలమందు సర్వస్థానములందు ఉపస్థితులై ఉంటారు. తమరు ఎక్కడ ఉన్నా అందులో మాకు ఎలాంటి ఆశ్చర్యం ఉండదు. స్వామీ, సీతమ్మ తల్లి దర్శనం మాకు ఇంకా కాలేదు. మీ సమక్షంలో ఉన్న ఈ చెలికత్తె ఎవరు?
మాతా సీతా తల్లి, బిడ్డడి ప్రణామాన్ని స్వీకరించు తల్లి.
నా స్వామి మీద నీ అచంచల భక్తి దేదీప్యమానంగా వెలగాలి.